రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మాఘ అమావాస్య జాతర ఉత్సవాలు ఘనంగా సాగాయి. మండల కేంద్రంలోని వెంకటేశ్వర బోరు గడ్డ వద్ద వెలిసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జాతర వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రైతులు, స్థానికులు కొబ్బరి మట్టాలు, మామిడి కొమ్మలు, పూల దండలతో అందంగా ముస్తాబు చేసిన ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, జేసీబీలను గిరి ప్రదక్షిణకు తీసుకురాగా ఆలయ కమిటీ ప్రారంభించింది. చిన్నారుల కోలాటాల నృత్యం మధ్య డీజే పాటలతో పట్టణ పురవీధుల గుండా శోభయాత్ర ప్రారంభమైంది. ఇట్టి ప్రదర్శనను వీక్షించేందుకు గ్రామ ప్రజలు తరలివచ్చారు. హై స్కూల్, తెలంగాణ తల్లి విగ్రహం, కొత్త బస్టాండ్, రాజీవ్ చౌక్ మీదుగా గాంధీ విగ్రహం నుంచి ఇట్టి బండ్ల ప్రదర్శన ఆలయం వరకు సాగింది. అనంతరం భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. చీకోడులో ఎడ్ల బండ్ల గిరి ప్రదర్శన సాగింది. పోత్గల్ శ్రీరాముల ఆలయం వద్ద సాయంత్రం జాతర సాగింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా జాతర ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో మండల ప్రజలు పాల్గొన్నారు.
దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాఘ అమావాస్య రోజున పూజలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా పొద్దుటి నుండి ఉదయం నుండే వస్తుర్రు. అన్నీ ఇక్కడ మొర్రాయిపల్లి, చీకోడు, రామలక్ష్మంపల్లి, పోతుగలు మన మండలంలో 7-8 విలేజ్లలో మాఘ అమావాస్య రోజు జాతర అనేది మనకు వెనకటి కాలం నుండి మన పెద్దలు చూసినప్పటి నుండి జాతరలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అప్పుడు రవాణా సౌకర్యం లేక అందరు వచ్చి ఇక్కడ సద్దులు కట్టుకొని తిన్న రోజులు కూడా చాలా వరకు జాతరలలో మేము కూడా చూసినాము. ఇప్పుడు భక్తులకు అన్నదానం చేయడం జరుగుతుంది. చాలా టెంపుల్లలో కూడా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది.
మాఘ అమావాస్య సందర్భంగా ముస్తాబాద్లో స్వయంభూ వెంకటేశ్వర స్వామి బోరు దగ్గర ఈ యొక్క మాఘమాస జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. దీనికి గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు అందరు కలిసి కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు, అలాగనే గుడి చుట్టూ కూడా మన సాంప్రదాయం ప్రకారం ఎడ్ల బండ్లు, అలాగనే ఇప్పుడు అధునాతకమైన సౌకర్యాలు, ట్రాక్టర్లు, వాటి అన్నిటితో కూడా ఊర్లంతా కూడా ర్యాలీగా తిరిగేస్తాయి. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ చాలా వైభవంగా గ్రామస్తులందరూ కూడా ముస్తాబాద్లోని గ్రామంలో ఉన్న అందరు కూడా ఇక్కడికి వచ్చి స్వయంభూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఈ ప్రజలు, పాడి పంట అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకోవడం.